Hi friends, welcome to my channel. మీ జీవితంలో నిజమైన విజయం సాధించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ సక్సెస్ టిప్స్ కాదు. ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తివంతమైన పాయింట్స్. చాలా మంది కష్టపడుతున్నారు, ఎంతో ప్రయత్నిస్తున్నారు, కానీ ఫలితం మాత్రం రావడం లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్లకు సరైన దిశ తెలియడం లేదు. అందుకే ఈ వీడియోలో నేను మీకు మంచి పాయింట్స్ చెప్పబోతున్నాను. వీటిని మీరు నిజంగా పాటిస్తే లాంగ్ రన్ లో విజయం మీ సొంతమే. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి పాయింట్ మీ జీవితానికి చాలా కీలకం. పాయింట్ నెంబర్ 1, లక్ష్యాలు. ఫ్రెండ్స్, ఒక ప్రశ్న అడుగుతాను. మీ జీవితంలో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు స్పష్టంగా చెప్పగలరా? చాలా మందికి ఈ ప్రశ్న సమాధానం తెలియదు. ఒక ఓడ దిశ లేకుండా సముద్రంలో తిరుగుతూ ఉంటే అది ఎక్కడో చేరుతుంది, అది ఎక్కడికో చేరుతుంది, కానీ సరైన గమ్యానికి చేరుకోలేదు. మన జీవితం కూడా అలాగే. లక్ష్యం స్పష్టంగా ఉండాలంటే మొదట మీరు 5 ఏళ్ల తర్వాత ఎలా ఉండబోతున్నారో ఊహించుకోండి. ఏ స్థాయిలో ఉండాలి, ఎంత సంపాదించాలి, ఏ రంగంలో పేరు తెచ్చుకోవాలి అని. రెండవది, ఆ పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న గోల్స్గా విభజించండి. 5 ఏళ్ల లక్ష్యాన్ని ఏడాదికి, ఏడాది లక్ష్యాన్ని నెలకు, నెల లక్ష్యాన్ని వారానికి మార్చుకోండి. మూడవది, వాటిని రాసుకోండి. మనసులో అనుకోవడం సరిపోదు, కాగితంపై రాసి ప్రతిరోజు చదివితే మీ మెదడు ఆటోమేటిక్గా ఆ దిశలో పనిచేస్తుంది. గుర్తుంచుకోండి, లక్ష్యం లేని వ్యక్తికి సక్సెస్ ఎప్పటికీ దొరకదు. పాయింట్ నెంబర్ 2, నిరంతరం నేర్చుకోవడం. ఈ ప్రపంచం ఎంత వేగంగా మారబోతుందో మీకు తెలుసా? నిన్న ఉపయోగించబడిన స్కిల్స్ ఈ రోజు పనికిరావు. ఈ రోజు ఉన్న జ్ఞానం రేపుకు సరిపోదు. అమెరికా మాజీ అధ్యక్షుడు బెంజమిన్ ఫ్రాంక్లిన్ చెప్పారు, జ్ఞానం ఒక్కటే మన పెట్టుబడికి ఎప్పుడూ వృధా కాదు. చూడండి, ఈ యుగంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఎవరు? బిల్ గేట్స్ సంవత్సరానికి 50 పుస్తకాలు చదువుతారు. వారెన్ బఫెట్ రోజుకు 5 గంటలు చదువుతూ ఉంటారు. ఎలాన్ మస్క్ రాకెట్ సైన్స్ పుస్తకాలు చదివి స్పేస్ ఎక్స్ స్టార్ చేశారు. మీరేం చేయాలి? ఈ రోజు కనీసం 30 నిమిషాలు చదవండి. మీ రంగానికి సంబంధించిన పుస్తకాలు, ఆర్టికల్స్ చదవండి. ఆన్లైన్ కోర్సులు చేయండి. ఇవి ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో నేర్చుకోవచ్చు. మీ రంగంలో నిపుణులు వీడియోలు చూడండి, పాడ్కాస్ట్ వినండి. గుర్తుంచుకోండి, మీరు నేర్చుకోవడం ఆపేసిన రోజే మీరు ఎదగడం ఆగిపోతారు. పాయింట్ నెంబర్ 3, బాధ్యత తీసుకోవడం. చాలా మంది తప్పులు చేస్తారు. వాళ్ళ జీవితంలో జరిగే ప్రతి సమస్యకు ఇతరులను నిందిస్తూ ఉంటారు. నా తల్లిదండ్రులు సపోర్ట్ చేయలేదు కాబట్టి నేను విజయం సాధించలేకపోయాను. నా బాస్ నన్ను అర్థం చేసుకోలేదు కాబట్టి ప్రమోషన్ రాలేదు. ప్రభుత్వం బాగా లేదు కాబట్టి నా బిజినెస్ సరిగ్గా పోలేదు. ఇలా ఎప్పుడూ ఇతరులను నిందించడం సులభం, కానీ ఇది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు. విజయవంతమైన వ్యక్తులు ఏం చేస్తారు? వాళ్ళు తమ జీవితానికి తామే బాధ్యత తీసుకుంటారు. ఇది నా తప్పు, నేనే సర్దిద్దుకుంటాను అని చెప్పే ధైర్యం ఉంటుంది వాళ్లకు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జాక్మా అలీబాబా ఫౌండర్ 30 జాబ్స్ కి అప్లై చేశారు. అన్నిటిలో రిజెక్ట్ అయ్యారు. KFC job కి 24 మంది అప్లై చేశారు. 23 మందిని తీసుకున్నారు. జాక్మాను మాత్రం తీసుకోలేదు. కానీ వాళ్ళు ఎవరిని నిందించలేదు. నాకు తగినంత స్కిల్స్ లేవు, నేను నేర్చుకుంటాను అని అనుకున్నారు. ఈ రోజు బిలియనీర్. మీరు చేయాల్సింది మీ జీవితంలో మీకు నచ్చని దేనికైనా బాధ్యత తీసుకోండి. నేను ఏం మార్చుకోవాలి అని ప్రశ్నించుకోండి. మార్పు మీ నుంచే ప్రారంభించండి. పాయింట్ నెంబర్ 4, సమయ నిర్వహణ. ప్రపంచంలో అందరికీ ఒకటే టైం ఉంది.
24 గంటలు, బిల్ గేట్స్ కి కూడా 24 గంటలు, మనకి కూడా 24 గంటలు. తేడా ఏమిటంటే వాళ్ళు సమయాన్ని ఎలా వాడుకుంటున్నారు అన్నది. సమయం గురించి నిజాలు తెలుసుకుందాం. సమయం అందరికీ సమానం, కానీ ఉపయోగించుకోవడంలో తేడా ఉంటుంది. పోయిన సమయం తిరిగి రాదు. అది అత్యంత విలువైన సంపద. మీరు సమయాన్ని నియంత్రించలేకపోతే మీ జీవితాన్ని నియంత్రించలేరు. చూడండి ఈ గణాంకాలు. సగటు వ్యక్తి రోజుకు 3-4 గంటలు సోషల్ మీడియాలో గడుపుతున్నాడు. టీవీ చూడడానికి 2-3 గంటలు వృధా చేస్తున్నాడు. అనవసరమైన చాట్లు, గాసిప్స్ లో మరో 1-2 గంటలు పోతున్నాయి. ఇవన్నీ కలిపితే రోజుకు 6-8 గంటలు వృధా చేస్తున్నాడు. ఒక్క సంవత్సరంలో 2005 గంటలు. ఈ సమయంలో మీరు కొత్త స్కిల్స్ నేర్చుకోవచ్చు, బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, ఫిట్ గా ఉండవచ్చు. సమయాన్ని సరిగ్గా వాడాలంటే ముందు రోజు రాత్రే మరుసటి రోజు ప్లాన్ చేసుకోండి. ప్రాధాన్యత ఆధారంగా పనులు అమర్చండి. ముఖ్యమైనవి మొదట. టైం బ్లాకింగ్ టెక్నిక్ వాడండి. ప్రతి పనికి నిర్దిష్ట సమయం కేటాయించండి. డిస్ట్రాక్షన్స్ ను తొలగించండి. ఫోన్ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయండి. గుర్తుంచుకోండి, time management is life management. Point number 5, ఓపిక, సహనం. మనం ఇన్స్టాంట్ నూడిల్స్, ఇన్స్టాంట్ కాఫీ యుగంలో జీవిస్తున్నాం. అన్ని త్వరగా కావాలి, కానీ నిజమైన విజయం ఇన్స్టాంట్ గా రాదు. ఒక నిజమైన కథ చెప్తాను వినండి. కల్నల్ సాండర్స్ KFC founder తన చికెన్ రెసిపీని 1009 రెస్టారెంట్లు చూపించారు. 1009 సార్లు నో అన్నారు, కానీ 1010వ సారి ఎస్ అన్నారు. ఆయనకు అప్పుడు 65 సంవత్సరాలు. ఈ రోజు KFC ప్రపంచవ్యాప్తంగా. జాక్మా 10 సంవత్సరాలు కష్టపడ్డారు. అలీబాబా విజయం కోసం కొలంబస్ అమెరికా కనిపెట్టడానికి 10 సంవత్సరాలు పట్టింది. థామస్ బల్బ్ కనిపెట్టడానికి 10,000 సార్లు ప్రయత్నించారు. ఓపిక ఎందుకు అవసరం? విజయం ఒక ప్రక్రియ, ఈవెంట్ కాదు. రాత్రికి రాత్రే మార్పు రాదు, క్రమంగా వస్తుంది. చిన్న చిన్న మెరుగుదలల కాలక్రమేణా పెద్ద ఫలితాలు ఇస్తాయి. మీరేం చేయాలి? చిన్న గెలుపులను జరుపుకోండి. ప్రతి అడుగు ముందుకు విలువైనది. ఫలితాల కోసం అవాస్తవ అంచనాలు పెట్టుకోకండి. ప్రాసెస్ పై ఫోకస్ చేయండి, రిజల్ట్ పై కాదు. కష్ట సమయాల్లో మీ లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. Success is a marathon, not a sprint. Point number 6, ఆలోచనలు. మన మెదడు చాలా శక్తివంతమైనది. మనం ఏం ఆలోచిస్తామో అదే మన వాస్తవికత అవుతుంది. సైన్స్ ఏం చెబుతుంది? న్యూరోసైన్స్ పరిశోధనల ప్రకారం మన ఆలోచనలు మన మెదడులో న్యూరల్ పాత్వేస్ ను సృష్టిస్తాయి. పాజిటివ్ ఆలోచనలు పాజిటివ్ గా పాత్వేస్, నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ పాత్వేస్. ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇద్దరు ఉద్యోగాలు కోల్పోయారు. మొదటి వ్యక్తి, ఇంతకీ నా కెరీర్ అయిపోయింది, నేను పనికిమాలిన వాడిని. రెండో వ్యక్తి, గొప్ప అవకాశం, ఇప్పుడు నేను కొత్త రంగంలో ప్రయత్నించవచ్చు, మెరుగైన ఉద్యోగం కోసం చూడవచ్చు. సిచ్యువేషన్ ఒకటే, కానీ ఆలోచన వేరు. రెండో వ్యక్తికి అవకాశాలు ఎక్కువ. పాజిటివ్ మైండ్ సెట్ కలిగి ఉండాలి అంటే రోజు ఉదయం గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. మీకు ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పుకోండి. నెగిటివ్ వార్తలు, నెగిటివ్ వ్యక్తులకు దూరంగా ఉండండి. ప్రతి సమస్యలో పాజిటివ్ అంశాన్ని వెతకండి. మంచి పుస్తకాలు చదవండి, మోటివేషన్ వీడియోలు చూడండి. గుర్తుంచుకోండి, positive mind set Positive vibes, positive life. Point number 7, మన ఆరోగ్యం. చాలా మంది ఈ తప్పులు చేస్తారు. డబ్బు సంపాదించడానికి ఆరోగ్యాన్ని పణంగా పెడతారు. తర్వాత ఆరోగ్యం కోసం ఆ డబ్బంతా ఖర్చు చేస్తారు. ఆరోగ్యం ఎందుకు ముఖ్యం? ఆరోగ్యం లేకుండా సంపద వృధా అవుతుంది. మంచి ఆరోగ్యం, మంచి ఎనర్జీ, మెరుగైన ఉత్పాదన శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యానికి ప్రభావితం చేస్తుంది. ఆరోగ్యంగా ఉండాలంటే రోజు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయండి. బ్యాలెన్స్ డైట్ తినండి. జంక్ ఫుడ్ కు దూరంగా ఉండండి. తగినంత నిద్రపోండి. 7-8 గంటలు తప్పనిసరిగా నిద్రపోండి. ధ్యానం, యోగా ద్వారా మానసిక శాంతి పొందండి. రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేయించుకోండి. గుర్తుంచుకోండి, health is wealth, protect. Point number 8, తప్పుల నుంచి నేర్చుకోవడం. చాలా మంది తప్పులకు భయపడతారు. నేను తప్పు చేస్తే ఏమవుతుంది అని అనుకుంటూ ప్రయత్నించరు. కానీ నిజం ఏంటంటే తప్పులు చేయకుండా ఎవరు గొప్పవారు కాలేరు. ఎగ్జాంపుల్, థామస్ అల్వా ఎడిసన్ 10,000 సార్లు తప్పు చేశారు బల్బు కనిపెట్టే ముందు. ఎవరైనా మీరు 10,000 సార్లు ఫెయిల్ అయ్యారు అన్నప్పుడు ఎడిసన్ చెప్పారు, నేను ఫెయిల్ కాలేదు, బల్బు పని చేయడానికి 10,000 సార్లు మార్గాలను నేర్చుకున్నాను అని. తప్పుడు మిత్రులు శత్రువులు కాదు. తప్పులు మనకు నేర్పుతాయి. పుస్తకాలు నేర్పించలేని విషయాలు కూడా నేర్పుతాయి. ప్రతి తప్పు మనల్ని బలపరుస్తుంది, బలహీనపరచదు. తప్పులు చేయకుండా ఎవరూ నేర్చుకోలేరు. తప్పులను ఎలా హ్యాండిల్ చేయాలి? తప్పు చేశారా? దాన్ని అంగీకరించండి. ఏం తప్పు జరిగింది విశ్లేషించండి. దాని గురించి ఏం నేర్చుకున్నారో రాసుకోండి. మళ్ళీ అదే తప్పు చేయకుండా ఉండండి. ముందుకు సాగండి, గతంలో ఇరుక్కుపోకండి. గుర్తుంచుకోండి, failure is not the opposite of success, it is part of success. ఈ 8 పాయింట్స్ కేవలం థియరీ కాదు. వీటిని ప్రాక్టీస్ చేస్తే మీ జీవితం పూర్తిగా మారుతుంది. ఇప్పుడే ప్రారంభించండి. ఈ రోజే మీ లక్ష్యాన్ని రాసుకోండి. ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. నెగటివిటీకి దూరంగా ఉండండి. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. గుర్తుంచుకోండి, success is not about being lucky, it's about being prepared, disciplined and consistent. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను, అనుభవాలను షేర్ చేయండి. ఈ 8 సూత్రాలలో మీకు ముఖ్యమైనదిగా ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీరు విజయం సాధిస్తారని, మీ కలలు నిజం అవుతాయని నేను నమ్ముతున్నాను. కష్టపడండి, స్మార్ట్ పని చేయండి, ఓపికగా ఉండండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.